గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తిథి నక్షత్రం రోజు అంతా బాగానే ఉంది కదా, ఎందుకంటే తెలంగాణ ఉద్యమ చరిత్ర మొదలు పెడుతున్నా. సో మనం ఎట్లుంటుందంటే ఈ పేపరు గన్ షాట్ 135+ చేయాలి. సో do or die యాప్లో డెఫినెట్లీ మీకు రేపు కానీ ఎల్లుండి కానీ మీకు వీడియోస్ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే మనం కంటిన్యూ కొట్టేస్తూనే ఉంటాం కాబట్టి రికార్డెడ్ వీడియోస్ మీకు అప్లోడ్ అయిపోతాయి. ఇంకా మీరు do or die app download చేయకపోతే డౌన్లోడ్ చేయండి. ఇక సిలబస్లో మార్పులు అంటే చిన్న చిన్న మార్పులు జరిగినాయి, వాటిని చెప్పే ప్రయత్నం చేద్దాం. అయితే 2014 గ్రూప్ 2 15-16 గ్రూప్ 2లో ఉన్నటువంటి సిలబస్కు ఇప్పుడున్నటువంటి ఉద్యమ చరిత్ర సిలబస్కు 2 సార్లు సవరణ చేశారు. అంటే చిన్న చిన్న సవరణలే అవి, పెద్దగా మనం ఏదో జరిగిపోయిందని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. సో కాకపోతే డెఫినెట్లీ బిట్లు మాత్రం ఒక 3-4 బిట్లు వస్తాయి ఆ జరిగినటువంటి సవరణ దగ్గర నుంచి. అయితే విషయంలోకి వస్తే ఉద్యమ చరిత్రను చదివేటప్పుడు 3 భాగాలు చేసి చదవండి. మొదటి భాగం ఆల్రెడీ మనం సిలబస్లోనే ఇచ్చారు కాబట్టి తెలంగాణ భావన దశ, రెండవది సమీకరణ దశ, మూడవది తెలంగాణ ఏర్పాటు దశ అంటాం. ఇక ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతేనేమో ఫస్ట్ దశ the idea of Telangana అంటాం, రెండవది మాబిలైజేషన్ ఫేజ్ అంటాం, మూడవది towards formation of Telangana state అంటాం. అయితే ఉద్యమ చరిత్రని ఎలా చదవాలి అంటే ఉద్యమ చరిత్రని చదువుతున్నట్టు చదవద్దు, ఉద్యమం చేస్తున్నట్టు చదవాలి. ఇక దీంట్లో కూడా మొదటగా మనం ఎలా మొదలు పెట్టాలి, ఏ భాగం మొదలు పెట్టాలి అన్నప్పుడు మీరు మొదటగా ప్రారంభించేటటువంటి భాగం ఏంటంటే థర్డ్ భాగాన్ని ప్రారంభించండి. ఎందుకంటే దాంట్లో ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో, గద్దర్ ఎవరు, విమలక్క ఎవరు, అమర్ ఎవరు, లేకపోతే కేసీఆర్ ఎవరు, కిషన్ రెడ్డి ఎవరు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ టైంలో ఉన్నటువంటి సిపిఐ సిపిఎం నాయకులు ఎవరు, వీళ్ళంతా కూడా చూస్తూ గుర్తుపట్టవచ్చు. ఇక అంతేకాకుండా స్టూడెంట్స్ లీడర్స్ తీసుకున్నప్పుడు పున్న కైలాష్ ఎవరు, గాదరి కిషోర్ ఎవరు, దూదిమెట్ల బాలరాజ్ ఎవరు, లేకపోతే పిడమర్తి రవి ఎవరు, ఓకేనా, ఇట్లా బాల్క సుమన్ ఎవరు, వీళ్ళ ఉద్యమంలో వీళ్ళ పాత్ర ఏంది, ఇలా స్టూడెంట్ లీడర్ మనం చదివేటప్పుడే మనకు మైండ్లోకి వచ్చేస్తుంటారు, చూడగానే ఒక విజువలైజేషన్ ఉంటుంది కాబట్టి. ఇక ఇది చదవడం మొదలుపెట్టారు అనుకోండి మీరు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గన్ షాట్ బైక్ బై కొట్టేటటువంటి పేపర్ ఇది థర్డ్ పార్ట్ అనేది. ఇక సెకండ్ పార్ట్ అనేది కూడా మ్యాథ్స్ బైక్ బై కొట్టవచ్చు, కాకపోతే తీసుకోవాల్సినటువంటి ఓరియంటేషన్ డిఫరెంట్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే అసలు ఉద్యమ చరిత్రలో మారినటువంటి ప్రధాన విషయాలు ఏంటంటే మొత్తం 5 సెక్షన్లు ఉంటాయి సార్ ఉద్యమ చరిత్రలో. దాంట్లో ఏది మన థర్డ్ ఉద్యమ చరిత్రలో థర్డ్ భాగంలో 5 సెక్షన్లు ఉంటాయి. దాంట్లో మొదటి సెక్షన్ వచ్చేసి public awakening intellectual reaction against discrimination. అంటే ఈ ఏదైతే డిస్క్రిమినేషన్ వివక్షకు వ్యతిరేకంగా మేధావుల ప్రతిచర్య అంటే ప్రజల్లో వచ్చినటువంటి చైతన్యం ఏంటి, మొదటి సెక్షన్. ఇక రెండవ సెక్షన్ సార్ ఎస్టాబ్లిష్డ్, సారీ అండి 1 సెకండ్, ఒక్కసారి చూడండి సార్. రెండవది ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి ఇన్ 2001. ఇప్పుడు బీఆర్ఎస్ అయింది కదా, భారత రాష్ట్ర సమితి అయింది. సో ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్ చరిత్ర అనేది ఎప్పటికీ చరిత్రలో మిగిలిపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇది రెండవది సార్, రెండవ భాగం. ఆల్మోస్ట్ ఆల్ టీఆర్ఎస్ సంబంధించిన రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. మూడవదేమో role of political parties, TRS, Congress, BJP, left parties TDP, MIM. Left parties అంటే సిపిఐ, సిపిఐఎం, ఈ రెండు కూడా లెఫ్ట్ పార్టీస్ అంటాం. ఇక నాలుగవది సార్, నాలుగవది వచ్చేసి cultural revivalism in Telangana and other symbolic expressions అని కనిపిస్తుంది. కల్చరల్ రివైవలిజం అంటే సాంస్కృతిక పునరుద్ధరణ. దాంట్లో భాగంగా తెలంగాణ ధూమ్ధామ్ కార్యక్రమం, లేకపోతే తెలంగాణ జాగృతి సంస్థ ఏం చేపట్టింది, తెలంగాణ జానపద జాతర ఏంటి, అలయ్ బలయ్ కార్యక్రమాలు ఏంటి, ఇవి ఎలా తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకే ప్రయత్నం చేసినాయి అనేది చూస్తాం. ఇక నాలుగవది. ఐదవది పార్లమెంటరీ ప్రాసెస్, ఇక తెలంగాణ ఏర్పాటు అనేది ఎలా జరిగిందనేది చూస్తాం. సో 5 సెక్షన్లు కూడా బైకి బై కొట్టేయచ్చు. సో కాబట్టి మనం ఖచ్చితంగా ఉద్యమ చరిత్ర మొదలుపెట్టేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ముందుగా the idea of Telangana మొదలుపెట్టే ప్రయత్నం చేస్తారు. అలా మొదలు పెట్టకండి, ఫస్ట్ దీన్ని మొదలుపెట్టండి, తర్వాత మాబిలైజేషన్ ఫేజ్ని స్టార్ట్ చేయండి, ఆ తర్వాత మొదటి భాగాన్ని మొదలుపెట్టండి. లేదా ఇది అయిపోయినాక మొదటి భాగం మొదలుపెట్టి తర్వాత సెకండ్ భాగాన్ని మొదలుపెట్టండి, నో ప్రాబ్లం. అయితే మారినటువంటి సిలబస్ చూస్తే ప్రధానంగా మారినటువంటి సిలబస్ ఎక్కడ మారింది అని అంటే మొదటి దాంట్లో the public awakening and intellectual reaction against discrimination, formation of civil societies organisations, articulation of separate Telangana identity, initial organisations raised the issues of separate Telangana, Telangana information trust, Telangana Aikya Vedika, Bhuvanagiri Sabha, Telangana Janasabha, Telangana Mahasabha, Warangal declaration. So ఇంతవరకు ఓకే, నో ప్రాబ్లం, ఏం మారలేదు. కానీ ఆ తర్వాత నుంచి మారినట్టుగా చెప్పుకోవచ్చు. పర్టికులర్గా కనిపిస్తుంది గతంలో తెలంగాణ విద్యావంతుల వేదిక అనేది 15-16 గ్రూప్ 2 వాళ్ళకి లేదు ఈ పదం. గతంలో ఏముందంటే తెలంగాణ విద్యార్థుల వేదిక అని ఉండే, తెలంగాణ విద్యార్థి వేదిక ఉంటుంది చరిత్రలో, తెలంగాణ విద్యావంతుల వేదిక ఉంటుంది, విద్యార్థుల వేదిక అనేది ఎక్కడ కూడా లేదు. సో కాబట్టి దాన్ని సవరిస్తూ గతంలోనే మొన్న కాకుండా అంతకు ముందే ఒకసారి విద్యార్థుల వేదిక దగ్గర విద్యావంతుల వేదికని సవరించారు. ఇక మొన్న రీసెంట్గా సవరణ జరిగినటువంటి విషయము ఇదిగా చెప్పుకోవచ్చు. Role of university and college students, స్పెసిఫిక్గా ఉస్మానియా అండ్ కాకతీయ యూనివర్సిటీస్ అని ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా ఇది రెండవసారి జరిగినటువంటి మార్పు, ఇది మొదటిసారి జరిగినటువంటి మార్పు. ఇలా తెలంగాణ ఉద్యమ చరిత్రలో మొత్తానికి రెండు దశల్లో రెండు సార్ల మార్పు సవరణ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇంకా do or die app download చేయలేదో do or die app immediately download చేయండి. మొదటిసారిగా do or die channel చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్.